హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Dubai lo dorasani. First అయితే మీరు గట్టిగా గంట సింబల్ని కట్టుపడేయండి, ఓకేనా? మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక ఈ వీడియోకి అయితే వెళ్ళిపోదాం. వచ్చేయండి. మేమైతే బీచ్కి వెళ్తున్నాం అనమాట. బీచ్కి వెళ్తున్నాం. బయట ఫుడ్ తినాం కాబట్టి ఏదో ఎప్పుడన్నా రేర్గా తింటాం. మొన్నే షవర్మా తిన్నాం కదా బయట, మళ్ళీ బయట కొనిమంటే రాము కొట్టేస్తాడు అనమాట. సర్లే ఇంట్లో చేసుకుందామని ప్రిపేర్ చేస్తా. ఇంక ఇది వచ్చేసి ఏమంటారు, యోగట్లోనే దాన్ని చీజ్ కొంచెం బ్లెండ్ చేసి పక్క పెట్టాను అనమాట. మైనస్ అలాంటివి కాకుండా ఇంకా లేద్దామని చికెన్ ఫ్రై చేశాను. చికెన్ ఫ్రైనే కొంచెం వితౌట్ ఆనియన్ ఫ్రై చేశాను అనమాట. కర్రీ లాగా కూడా, ఇది కర్రీ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అని. ఇంకా ఇందులో ఏం చేశానంటే కొంచెం ఆనియన్, రా ఆనియన్, కొంచెం రోస్టెడ్ క్యారెట్ ఇవన్నీ వేసి పెట్టాను. ఇంకా మైనస్ ప్లేస్లో ఏం చేశానంటే యోగర్ట్, చీజ్ రెండు బ్లెండ్ చేశా కాబట్టి దాంట్లోనే కొంచెం హాట్ సాస్ యాడ్ చేసాను, I mean chilli sauce. ఇంక ఇలా చుట్టేసుకోవడమే, అన్నీ మిక్స్ చేసుకుని చుట్టేసుకోవడమే. ఇంక ఇది నేను ప్యాక్ చేసేసుకున్నా. ప్యాక్ చేసుకుని ఇంకా బీచ్కి అయితే పట్టుకెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ట్యాక్సీ అయితే ఎక్కేసాం. ఇంకా మాకైతే ఈ రూట్ తెలియదండి. మేము షార్జా వచ్చి, I mean రీసెంట్గా వన్ ఇయర్ అవుతుందిలేండి. బట్ మేమైతే బీచెస్కి అలా ఎక్స్ప్లోర్ చేయలేదు. ఇంకా నేనైతే బేగం బజార్ కళ్ళద్దాలు పెట్టా. ఈ బేగం బజార్ కాదులేండి, ఇక్కడే కొనుక్కున్నా. ఇంక ఇది వచ్చేసి భూమిగాడు చూసారా, అది దాని కార్లు అంటే చాలా ఇష్టం. మొత్తం అబ్బాయిల మైండ్ సెట్ అనమాట. కార్లు పిచ్చి భూమికి. దాన్ని ఎప్పుడు అడిగినా వాళ్ళ నాన్న అదే అంటది, నాన్న కారు కొనుక్కుందాం, నాన్న కారు కొనుక్కుందాం, నాన్న కార్, నాన్న కార్ అంటది. దానికి అంత ఇష్టం అనమాట. మేబీ నెక్స్ట్ ఇండియా వెళ్ళినప్పుడైనా ప్లాన్ చేయాలి, కారు కొంటాం, డబ్బులు ఉండాలిగా. సర్లే కానీ ఇంకా మేమైతే బీచ్కి వచ్చేసాం. బీచ్కి మా ఇంటి దగ్గర నుండి అల్మహతా పార్క్ నుండి హీరా బీచ్కి ఎంత అయింది, 14 దీరం అయిందనమాట మాకు. 14 దీరం అంటే మన ఇండియా కరెన్సీలో 300 అనమాట. 300 అయింది. ఇంకా బీచ్లోకి లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా చక్కగా బీచ్కి ఎప్పటి నుండో ప్లాన్ చేస్తున్నాం మేము బీచ్కి వెళ్ళాలి, బీచ్కి వెళ్ళాలి అని. ఎందుకంటే భూమి చాలా ఎంజాయ్ చేస్తుంది వాటర్ని, ఈవెన్ రాము కూడా చాలా అంటే చాలా ఇష్టం వాటర్ అంటే. మా ముగ్గురికి ఇష్టమే నిజం చెప్పాలంటే. మా ముగ్గురం బాగా ఎంజాయ్ చేస్తాం. ఈవెన్ ఏమంటారంటే మా ముగ్గురిని వదిలేస్తే ఎక్కడ లేనంత ఎంజాయ్ చేస్తాం అనమాట. మళ్ళీ మూడో పర్సన్ ఉంటే అది ఏదో అనీజీగా ఉంటుంది, ఎంజాయ్ చేయలేం. ఈవెన్ మా పేరెంట్స్ ఉన్నా మేము ఎంత ఎంజాయ్ చేయలేం అనమాట. ఇండియాలో కూడా ఎప్పుడైనా కానీ నేను, రాము, భూమి ఉంటే మేము ఫుల్గా అసలు ఇంకా మాకు ఎంజాయ్మెంట్కి కొరత లేదు. ఏదన్నా మాట్లాడుకుంటానికి ఇంకా అన్లిమిటెడ్ మాటలు అంటారు కదా, అలా ఉంటాయి మా పనులు అనమాట. ఫుల్గా ఆడుకుంటాం, ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. మేమేమనుకున్నామంటే ఫ్రెండ్స్తో వెళ్దాంలే అనుకున్నాము. మళ్ళీ ఆలోచించాం, మా తింగర పనులకి మేము చేసే చిల్లర పనులకి ఎందుకురా బాబు మళ్ళీ ఫ్రెండ్స్తో, మనమే వెళ్తే చక్కగా మనకు నచ్చినట్టు ఎంజాయ్ చేయొచ్చు కదా అన్న ఫీల్లోకి వచ్చామన్నమాట. ఇంకా అక్కడ చక్కగా ఫొటోస్కి ఇంకా వీడియో ఆన్ చేసేసుకుని మేమైతే ఇంక వెళ్ళిపోయాం. ఈ మధ్య మధ్యలో మన ఫేస్ చూపించుకోవాలని వస్తున్నా అనమాట. ఇంకా రాము భూమి అయితే ఫుల్ ఆడుతున్నారు. భూమి అయితే ఫస్ట్ ఏం చేస్తుంది తెలుసా, ఆ బీచ్ ఆ వాటర్ అన్నీ చూసేసరికి దానికి భయం వేసి నేను రాను నేను రాను, ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం, అయ్యో రామా ఎంత పెట్టుకుని వచ్చింది ఇంటికి వెళ్తానికా ఏంట్లేమి అని రాము ఏం చేశాడు, భూమిని లోపలికి తీసుకెళ్తే లోపలికి తీసుకెళ్ళినాక నానా రా, నేను రాని ఇంటికి, ఇక్కడే ఆడుకుందాం మనం ఆకుందాం నానా, అమ్మ ఇంటికి వెళ్ళిపోద్ది అని అంటే వీళ్ళిద్దరు బాండింగ్ చూస్తే నాకు కుళ్ళొచ్చేస్తుంది అనమాట. చాలామంది తల్లులు బయటికి వెళ్ళినా ఎంజాయ్ చేయలేరు కదా, బట్ నా అదృష్టం ఏంటో నాకు తెలియదు కానీ రాము సెలవు వస్తే మాత్రం నా దగ్గర ఉండదు భూమి అస్సలు. అంటే అసలు స్నానం కానుండి బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నరు ఇలా బయటికి వెళ్ళినా ఈ వీడియోలో ఎక్కడైనా మీరు అబ్జర్వ్ చేయండి, ఏ వీడియో అయినా భూమి నా దగ్గర ఉండదు, నా సంఖ ఎక్కదు అసలు, నా జోలికే రాదు అది. ఎప్పుడు వాళ్ళ నానా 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 అని జపం చేస్తుంది. ఈవెన్ రాము కూడా అంతేలేండి, చాలా చాలా టేక్ కేర్ చేస్తాడు భూమిని. ఇంక ఇక్కడ వచ్చేసి కవర్లు ఏరుకుంటున్నాడు ఏంటి అనుకుంటున్నారా, నేను ఒక మ్యాట్ లాంటిది తీసుకొస్తాను కింద వేసుకుని కూర్చుంటానికి అంటే, లేదు లేదు చైర్స్ ఉంటాయి చక్కగా అన్నాడు. అబుదాబీలో అలాగే ఉండేదిలేండి, అబుదాబీ బీచెస్లో, బట్ ఇక్కడ అలా ఏం లేదు, కింద కూర్చోవడమే. ఇంకా ఇసుక అయిపోద్దని కవర్ మీద కూర్చున్నాడు. ఇక ఇక్కడ చూసారా వీళ్ళిద్దరూ చిన్న పిల్లలేనండి నాకైతే. ఇంక ఇలా చక్కగా ఇల్లు కట్టుకుని గూడు చేసుకుని ఇంకా కాసేపు మేము తినటానికి వచ్చామన్నమాట. ఇంకా తినేసి ఇక్కడే కూర్చుని ఇంకా భూమికి చూపిస్తున్నాడు అనమాట, ఇలా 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 అని. దీనికైతే పాప్కార్న్ పెట్టేస్తున్నాను ఇంకా నేనైతే. నాకైతే Abu Dhabi beach, I mean Heera ఇక్కడ ఏమంటారు షార్జా బీచ్ కన్నా నాకు అబుదాబీ బీచ్ చాలా చాలా నచ్చింది. వాటర్ చక్కగా బ్లూ కలర్లో చాలా నీట్గా ఉండేవి. ఈవెన్ కూర్చుంటానికి బల్లలు అవి ఇలా ఉంటాయి కదా, అంబ్రిలా టైపు, కొంచెం ఎండ తగలకుండా అలా ఉంటాయి కదా, అలా నీట్గా ఉండేవి. I mean బాగుండేది బీచ్ కూడా. ఈవెన్ ఏమంటారంటే అసలు వాటర్ అంటే వాటరే, అవి ఎక్కువ అలలు కూడా రావన్నమాట అబుదాబీ బీచ్ నేను చూసినంత వరకు. ఇక్కడైతే ఎక్కువ అలలు వస్తున్నాయి, ఈవెన్ వాటర్ కూడా అసలు నాకు ఏం నచ్చలా. అజ్మాన్ బీచ్ బాగుంటుందంటండి, బట్ మేము అంత దూరం ఎందుకులే, ఇంకా ఇక్కడే దగ్గరలో ఉంది కదా అన్నట్టు ఇంక ఇక్కడే దిగాము. మా ఫ్రెండ్ చెప్పింది అజ్మాన్ బీచ్ కూడా చాలా బాగుంటుందని. ఎందుకురా బాబా అంత దూరం అన్నట్టు ఇంక ఇక్కడికే దిగాము. చాలామంది ఆడవాళ్ళు అసలు దిగలేదు, నేనే దిగాను అనమాట. ఈ విషయంలో మాత్రం ఈయన ఏమనరు, అదేంటి అయ్య బాబు ఎవరు ఆడోళ్ళు లేరు నేను అలా దిగను అంటే, ఎందుకు నీ ఎంజాయ్మెంట్ నీకు ఇష్టము, నీకు ఇష్టమైతే ఎవడేమనుకున్నా ఏం కాదు, నువ్వు దిగేసే ఏం కాదు, నువ్వు ఆడుకో, నువ్వు ఎంజాయ్ చెయ్యి అంటాడు అనమాట రాము. ఇంకా ఫుల్ మా ముగ్గురం ఫుల్గా ఆడేసాం. I think literally 2:30కి వాటర్లోకి వెళ్ళి 6:30 7 6:30కి అలా బయటకు వచ్చామన్నమాట. ఇంకా అక్కడే డ్రెస్ చేంజింగ్కి అన్నిటికీ ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడే చేంజ్ చేసేసుకుని చక్కగా ఇంకా కొంచెం ఫుడ్ తినేసి ఇంకా నడక స్టార్ట్ చేసాం అనమాట. బేసిక్గా ఏమైందంటే మాకు దగ్గరలో ఉంది అంటే మాత్రం మేము మ్యాక్సిమంలో మ్యాక్సిమం నడుచుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. ఎందుకంటే స్ట్రాలర్ ఉంది మాకు, స్ట్రాలర్ ఉంది కాబట్టి భూమి స్ట్రాలరు నిజంగా 2000 పెట్టి ఏ ముహూర్తాన కొన్నామో కానీ గాడిద మోసినట్టు మోస్తుంది అనమాట. ఎన్ని సామానమైనా మోసిద్ది అనమాట స్ట్రాలరు. ఇంకా సామాను మేము పట్టుకెళ్ళిన ఫుడ్, బట్టలు గిట్లు అన్నీ దాంట్లో పడేసి భూమిని కూడా దాంట్లో కూర్చోపెట్టుకుని నిదానంగా మాట్లాడుకుంటూ, మీకు అనుకుంటారు చాలా దూరం, అయ్య బాబాయ్ ఏంటి అంత దూరం నడుచుకుంటూ వచ్చారా అనుకుంటారేమో. మాకైతే ఏమనిపించదా. రాము అడిగాడు, సరదాగా అడిగాడు, నడుచుకుంటూ వెళ్ళిపోదామా అంటే వెళ్ళిపోదాం అన్నా. నువ్వు నడిస్తే లేదు కానీ నేను నడుస్తే వచ్చిందా, నేను నడుస్తా నీతో పాటు అని ఇలా పౌరుషానికి పోయానమాట. సర్లే అని రాము నడుస్తాడు, ఎంత దూరమైనా నడుస్తాడనమాట. చక్కగా అలా చల్లగాలిలో మాట్లాడుకుంటూ నడిచామండి. నిజంగా చెప్పాలంటే నడిచేటప్పుడు అంత ఏం అనిపించలేదు నాకైతే. కొంచెం ఇంటికి వచ్చినాకే కాళ్ళ నొప్పులు బాగా వచ్చినాయి లేండి, బట్ మళ్ళీ తగ్గిపోయినాయి. రెస్ట్ తీసుకుంటే తెల్లారేసరికి చక్కగా తగ్గిపోయినాయి అనమాట. ఇంక ఈరోజు ఫ్రైడే, మేము వెళ్ళింది ఫ్రైడే కాబట్టి బాగా జనం ఉన్నారు. స్కూల్కి సెలవులు ఉంటాయి కదా పిల్లలకి, జనం ఎక్కువ వచ్చేసారు. ఈవినింగ్ అయ్యేసరికి క్రౌడ్ కూడా బాగా పెరిగింది అనమాట. ఇంకా సేమ్ అబుదాబి లాగానే ఫ్యామిలీ సెక్షన్ వేరు ఉంటుంది, మా బ్యాచిలర్స్ వెళ్తే బ్యాచిలర్స్కి సెక్షన్ వేరే ఉంటుంది అనమాట. ఇంకే ఏమంటారు, ఒక లైఫ్ గార్డ్ కూడా కరెక్టేనా, తప్పేం కాదులే, ఇంకా వాళ్ళు ఉంటారనమాట హెల్ప్ చేయడానికి ఏమన్నా మునిగిపోతే. ఇంకా నడక స్టార్ట్ చేసాం, నిదానంగా స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నాం. చాలామంది అబ్బాయిలు కూడా నడుచుకుంటూ వెళ్తున్నారండి చాలామంది. మనం ఏదో 9 కిలోమీటర్స్ అనుకుంటాం కానీ ఇంతవరకు నడిచే వాళ్ళం కాదా ఏంటి కానీ ఏదో అనుకుంటాం. కానీ అలా చక్కగా మాట్లాడుకుంటూ ఏదన్నా ఫుడ్ తింటూ వెళ్తే కూడా ఏం నడిచినట్టు అనిపించదు అనమాట. ఇక రోడ్డు క్రాస్ చేయడానికి ఇలా అండర్ గ్రౌండ్లో ఉందన్నమాట. ఇది భలే అనిపించింది దీంట్లోకి వెళ్తే, వెరైటీగా ఉంది. ఇదైతే నేను షార్జా వచ్చినాక ఇదే ఫస్ట్ టైం. ఏదేదో మాట్లాడేస్తున్నా. అగో చూసారా, ఉప్పు నీళ్ళకి పింపుల్స్ అయితే మామూలుగా రాలేదు. అసలే మన ఫేస్ పింపుల్స్తో నిండిపోద్ది, ఇంకా నిండిపోద్ది అనిపించింది అనమాట. ఇంకా స్ట్రాలర్ వేసుకుని ఇంకా గాడిద తోసినట్టు తోస్తూ ఉండాలన్నమాట. ఎంత ఎంత మోసిద్దో అండి నిజంగా. అబుదాబీలో ఉన్నప్పుడు భూమి పుట్టినప్పుడు కొన్నాం, దానికి భూమికి ఎన్ని ఇయర్స్ ఆ స్ట్రాలర్కి అన్ని ఇయర్స్, ఇంకా అది అస్సలు ఇంచు కూడా ఏం పోలేదన్నమాట.
ఎన్ని కిలోమీటర్లు నడిచా?
ఇంకా అలా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ అగో
1 kilometer friends.
చెప్పు, ఎన్ని కిలోమీటర్లు?
చెప్తున్నా వినట్లేదు.
చెప్పు, ఎన్ని కిలోమీటర్లు నడిచాం బీచ్ నుండి మన ఇంటికి?
ఏంది? 9 kilometers.
9 kilometers నడిచాం ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది మా బతుకు. దుబాయ్లో ఉన్నోడు అందరూ బలిసిన వాళ్ళు కాదని ఇదే ఎగ్జాంపుల్. మాట్లాడే ఓపిక లేదు, బాయ్. అలా టీలు, కాఫీలు, చక్కగా స్నాక్స్, ఆ ట్యాక్సీకి పెట్టే డబ్బులు మా పొట్టకి తిండికి పెట్టి చక్కగా మాట్లాడుకుంటూ ఇష్టమైన ఫుడ్ కొనుక్కుంటూ అలా నడిచామన్నమాట సాయంత్రం వేళలో. ఎంత బాగా అనిపించిందంటే మీరు కూడా ట్రై చేస్తారా? కాళ్ళ నొప్పులు కూడా వస్తాయిలేండి, అలవాటు ఉంటే ఓకే, మాకైతే అలవాటేలేండి. ఒక 4-5 కిలోమీటర్స్ ఈజీగా నడిచేస్తాము, మాకు అలవాటే. ఏదైనా ట్యాక్సీకి పెట్టే బదులు ఇష్టమైన ఫుడ్ కొనుక్కుంటాం. వీడియో నచ్చిందా? ఇంకెందుకు లేదు, గట్టి గంట సింబల్ కొట్టి like and share, subscribe. Stay healthy and stay positive, keep smiling. Bye, see in the next.